హలో హాయ్, నేను మీ శ్రావణి. ఇప్పుడు నేను మీకు కర్నూలు బొంగులతో ఒగ్రాన్ని చూపిస్తున్నా. అంటే ప్లెయిన్ అన్నమాట ఇది. ఇప్పుడు వీటిని వాటర్ వేసుకొని నానబెట్టుకుందాం. ఇక్కడనేమో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నా. ఇక్కడ మసాలా కోసం అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర అనమాట. నేను దీన్ని పుట్నాలు లేకుండానే చేస్తున్నా. ఇవి మాత్రం గ్రైండ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి, ఎండుమిర్చి, జీలకర్ర. ఓకే, ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాం. ఈ బొంగుల్ని దడుపుకుందాం ఫస్ట్. ఈ కర్నూలు బొంగులు చాలాసేపు దడపాలన్నమాట, మనము కొంచెం టైం తీసుకొని. ఇక్కడ మనకు బొంగులు కూడా మెత్తగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టార్ట్ చేసుకుందాం. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను బాండ్లీలో ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. ఇందులోనే కొన్ని పుట్నాలు, అంటే మనం పుట్నాలు ఆయిల్లో వేస్తే మాడిపోతాయి, ఇట్లా వేసుకోవాలన్నమాట పైన. ఇప్పుడు మనం పట్టుకున్న ఎండుమిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి మసాలా అండ్ ఉప్పు ఉప్పు వేసుకోవాలి.
పోయక్కో ఆ బాండి ఖాళీ చేయలేను. లోపలిది లోపల బాండి
బాండినా తీసుకో, అది ఖాళీ చేయాలి కదా. ఇప్పుడు ఇందులో మనం పసుపు యాడ్ చేసుకుందాం. ఇంకోటి ఉప్పు కొంచెం తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆల్రెడీ కర్నూలు దాంట్లో కర్నూలు బొంగుల్లో ఉప్పు ఉంటుంది అనమాట. సో కొంచెం వేసుకోవాలి. పసుపు వేసేసుకున్నా. ఇందులో ఇప్పుడు బొంగులు కలిపేసుకుందాం. టీ తాగలేదా ఇంకా నువ్వు?
తాగినా అప్పుడు మనం.
తాగు మళ్ళీ. ఇక లక్ష్మి బొంగులు ఇక్కడ తీసుకో. ఓకే, ఇప్పుడు నేను బొంగుల్ని మెల్లగా కలుపుకుందాం. నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది, మొత్తం కలుపుకొని చూపిస్తాను. ఇప్పుడు ఇది కొంచెం వేడి చేసుకొని గిన్నెలోకి తీసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ ఉగ్రాన్ని మనం ఏం చేసుకోవాలంటే, ఎప్పుడైనా సరే ఉగ్రాన్ని ఇలా మనము పచ్చి ఉల్లిపాయని కట్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా చల్లుకోవాలన్నమాట. ఇది మీరు కూడా ట్రై చేయండి ఒకసారి ఉగ్రాన్ని ఫుల్ వీడియో చూసుకొని. ఉల్లిపాయ వేసి కొంచెం కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసుకోవాలన్నమాట పచ్చిది. ఓకే, ఇప్పుడు మనకు ఉగ్రాన్ని రెడీ అయిపోయింది. మనం దీనిపైన కార కూడా వేసుకోవచ్చు, రకరకాలుగా ఎలా అయినా చేసుకోవచ్చు. బట్ నేను ప్లెయిన్ చూపించిన అనమాట మీకు.